మన కుటుంబ సభ్యులతో వచ్చేటువంటి మీరందరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పూలన్నీ కూడా మీ స్వహస్తాలతో అమ్మవారి పాదాలు చెంతకు దీన్నే అర్చన అంటారు. ఉదయంతా కూడా మనము అమ్మవారికి విశేష అభిషేక కార్యక్రమాలు జరుపుకుందాం. అంటే తలంటి స్నానాలు అమ్మవారికి. ఆ తలంటి స్నానాల తర్వాత ఏం చేయాలి? పెళ్లి కూతురికి పుష్పాలతోటి పూల జల్లా చేస్తారు. అటువంటి అర్చన మేమంతా కూడా మంత్రపాఠం చేస్తే మీరంతా కూడా భక్తి శ్రద్ధలతోటి మీకు మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని అమ్మవారు తెలియజేస్తూ అమ్మవారి దివ్యమైనటువంటి ఈ యొక్క మల్లెపూలు మల్లెపూలు సమయం అంతా కూడా అమ్మవారు చాలా ఇష్టం. అటువంటి మల్లెపూలు పూజా కార్యక్రమంలో అందరూ పాలు పంచుకుంటున్నాం. అట్లాగే ఈ పూజ అనంతరము మనకి ప్రసిద్ధమైనటువంటి అమ్మవారు దివ్యమైనటువంటి కలి.